అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యోబు గ్రంథము 38వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడెవడు? ఆమేన్. ప్రాణప్రియుడైన తండ్రి, మీకు వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, ప్రత్యేకమైన సమయంలో నీ వాక్యమును ధ్యానించుకొనుచుండగా నీ వాక్యము ప్రభా అయ్యా ఇదిగో తండ్రి వెండి బంగారముల కంటే కోరదగినదన్నారు అయ్యా. అట్టి నీ వాక్యము నాయన మా హృదయాల్లో భద్రపరచమని, క్రీస్తు వాక్యం మీ హృదయంలో సమృద్ధిగా నివసింప చేయునీయుడి అని సెలవిచ్చిన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడయుండునుగాక. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ దినము మన ధ్యానాంశమే గత దినాల్లో మనము దేవుడు అనాది దేవుడై ఉన్నాడని, ఆయన లక్షణాలు దివ్య లక్షణాలు కలిగి ఉన్నారని, అలాగే దేవుడు అనాదిలో ఆయన లక్షణాలు కలిగి ఏం చేస్తున్నారంటే ఆలోచన అనే పని కలిగి ఉన్నాడని, అలాగే ఈ దినము దేవుడు మొట్టమొదట కలుగు చేసిన దేవదూతల గురించి ఈ దినము ధ్యానించుకుందాం. బైబిల్ పండితులు సెలవిస్తూ మరి ఆదికాండమునకు పూర్వమే యోబు గ్రంథము రాయబడినదని కొంతమంది భక్తుల యొక్క పండితులు, బైబిల్ పండితుల అభిప్రాయం. ఎందుకంటే మరి సృష్టికి పూర్వమే దేవుడు దేవదూతలను కలుగు చేశాడని ఈ వచనంలో మనము గమనించగలము. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి మరి జయధ్వని చేశారు సంతోషముతో. దేవుడు భూమికి పునాది వేసినప్పుడు అంట, మూలరాయి వేసినప్పుడు దేవదూతలు ఉదయ నక్షత్రములు అందరూ కూడి కూడా సంతోషించిన కార్యాన్ని మనం ఇక్కడ చూడగలము. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తే దేవుడు మొట్టమొదట సృష్టికి పూర్వమే దేవదూతలను కలుగు చేశారు. దేవదూతలు వీరు ఆత్మస్వరూపులు. సృష్టికి ముందు ఉన్నవారు దేవదూతలు, లేదా సృష్టికి ముందు కలుగు చేయబడిన వారు దేవుని చేత దేవదూతలు. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో మనం గమనించినప్పుడు, నీవే అద్వితీయుడవైన యెహోవా, నీవే ఆకాశమును మహా ఆకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండినది అంతటిని సముద్రములను వాటిలో ఉండినది అంతటిని సృజించిన వాటిని అన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది. కాబట్టి సైన్యము అనగా ఇక్కడ దేవదూతలు. అందుకని మరి మనం చూస్తే సృష్టికి ముందు ఉన్నవారు ఎవరంటే దేవదూతలు. వీరు ఆత్మస్వరూపులు. మరి దేవుడు తన్ను ఆరాధించుటకు, అలాగే మనుష్యులకు మరి దేవుని చిత్తం జరిగించడానికి దేవుడు దేవదూతలను కలిగించుకున్నాడు, మరి తయారు చేశాడు, కలుగు చేశాడు. అలాగే మనం చూసినట్లయితే తాను చెప్పిన పని చేయుటకు మరి మరి నరులకు సహకారులై ఉండుటకు, నరులకు కావలి బంటులు అన్నారు దైవజనులు. అందుకని కీర్తనాకారుడు 34వ కీర్తన 7వ వచనంలో చూస్తే, మరి యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ దేవుడు తన దూతలను కావలుగా ఉంచునని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి దేవదూతలు సృష్టికి ముందు కలుగు చేయబడిన వారు. వీరు దేవుణ్ణి మరి ఆత్మతో ఆరాధించేవారు, అలాగే దైవ చిత్తమును నెరవేర్చేవారు, అలాగే నరులకు కావలి బంటులుగా ఉన్నారు. అలాగే వీరు ఆత్మస్వరూపులు, వీరు పురుషులు కాదు స్త్రీలు కారు, కానీ దేవుని యొక్క మరి మహిమతో నింపబడి వెలుగుచూ ప్రకాశించేవారు. వీరు మహాశక్తిదారులు, పవిత్రులు వీళ్ళు. అలాగే వీరు నిత్యము కూడా దైవస్తుతి చేసేవారు. కీర్తనలు 148వ కీర్తన 2వ వచనం మనం చూడగలం. వీరు నిత్యమంట దైవస్తుతి చేయుదురు. అలాగే దేవుని సృష్టిని కాపాడుటకు వీరు ఆనంద వృత్తి అంట. దేవుడు కలుగు చేసిన సృష్టిని కాపాడుటకు వీళ్ళకి ఒక చక్కని ఆనందముతో ఈ వృత్తిగా ఇలాగ కాపాడుచు ఉన్నారు. వీరు మన యొద్ద కావలియుందురు, వీరు మన మిత్రులు అన్నారు దైవజనులు. ఎవరంటే దేవదూతలు మన మిత్రులు. మా మిత్రులనే మహిమదూతలే క్షేమమునకై మా చుట్టూ చేరికాయుదురని దైవజనులు కీర్తించిన వారుగా ఉన్నారు. అలాగే వీరు కోట్ల సంఖ్యలో ఉన్నారు దేవదూతలు. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే వీరి సంఖ్య కోట్ల కొలదిగా ఉన్నది అని బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. అంటే దేవదూతలు కోట్ల సంఖ్యలో ఉన్నారు. అంటే భూలోక లేదా ప్రపంచ జనాభా అంతటి కంటే దేవదూతల సంఖ్య ఎక్కువ. ఎందుకంటే వీరి సంఖ్య కోట్ల కొలదిలో ఉన్నది. కాబట్టి ప్రియమైన వార్లారా, దేవదూతలు దేవుడు మొట్టమొదట కలుగు చేసింది దేవదూతల్ని. ఈ దేవదూతల్లో కూడా చాలామంది ఉన్నారని చెప్పుకున్నాం, కోట్ల సంఖ్యలో ఉన్నారని చెప్పాం. వీరిలో ప్రధాన దూతలు 7 ఉన్నారు. అలాగే మనం చూస్తే కెరూబులు ఉన్నాయి, అలాగే సెరాపులు ఉన్నాయి, అలాగే సన్నిధి దూతలు ఉన్నాయి, అలాగే ఇంకా మనం చూస్తే 4 జీవులు ఉన్నాయి, అలాగే మనం చూస్తే ఖడ్గజ్వాలలు, అగ్నిజ్వాలలు, వాయువులుగా ఇలాగ దూతల్లో చాలా రకాలుగా మనము గమనించగలం. అలాగే మరి ప్రధాన దూతలు 7. దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మనం చూసినట్లయితే నాలుగో అధ్యాయంలో ఇక్కడ ప్రధాన దూత శబ్దముతోనూ ఆర్భాటముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చునని దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4:16 మనం చూడగలం. అంటే ప్రధాన దూతలు అని బైబిల్లో ఉంది కదా, ప్రధాన దూతలు 7 ఉన్నారు. వీరిలో మొట్టమొదటి దూత లూసిఫర్ లేదా సంగీత దళానికి అధిపతి అన్నమాట వీడు. అందుకనే ఈ దూత మరి మనం చూస్తే the light of God అని కూడా అనొచ్చు ఇంగ్లీష్లో, వెలుగు దూత. లేదా ఇంకా మనం చూస్తే మరి వేకువ చుక్కతో పోల్చబడింది. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయం అంతా చూస్తే ఈ ప్రధాన దూత, ఈ కెరూబు, అభిషేకం పొందిన కెరూబు అని కూడా మరి ఈ దూత గురించి రాయబడింది.
కాబట్టి ఇంకా మనం చూస్తే రెండవదిగా మిఖాయేలు దేవదూత, దేవుని పక్షముగా యుద్ధము చేసే దూత ఈ దూత. దానియేలు గ్రంథంలో కూడా దానియేలు ప్రార్థన నెరవేర్పు కాకుండా ఆటంకం ఉన్నప్పుడు మిఖాయేలు దేవదూత వచ్చి దానియేలు ప్రార్థన దేవుని సింహాసనం చేర్చిన కార్యాన్ని మనం చూడగలం. అలాగే యూదాపత్రిక మొదటి అధ్యాయం 9వ వచనములో మోషే శరీరం గురించి మరి వాదించినప్పుడు సాతానుడు మిఖాయేలు దూత మరి ఇక్కడ మనం చూస్తే యెహోవా గద్దించునుగాక అని చెప్పి మనం ఇక్కడ మరి పలికినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా మూడోది దూత చూస్తే గాబ్రియేలు, the messenger of God, లేదా శుభవర్తమానం తెలియజేసే దూత ఈ దూత. మనం చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయంలో మరియమ్మ దగ్గరకు వచ్చి శుభ సమాచారం, శుభవర్తమానం తెలియచేసిన దూతగా కూడా మనం చూడగలం. నాలుగోదిగా మనం చూస్తే ఉరియేలు, మోషేకు పొదలో కనపడిన దూతే ఈ దూత. నిర్గమకాండం 3వ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ దూత పేరు ఉరియేలు. ఇంకా మనం చూస్తే ఐదవదిగా రఫాయేలు. రఫాయేలు యెహోవా రాఫా, రాఫా అంటే స్వస్థపరచు దేవుడు అని అర్థం. అలాగే బెతస్తా కోనేటి దగ్గరంట మరి అక్కడ 5 మండపాలు ఉంటాయి. ఆ కోనేటిలో నీళ్లు కదిలించబడ్డ, మరి నీళ్లు కదిలించినప్పుడల్లా ఎవరైతే మొదట దిగుతారో వారు స్వస్థ పొందుతారని యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఈ బెతస్తా కోనేటి యొక్క విషయం గురించి రాయబడింది. కనుక ఈ నీటిని కదిలించే దూత ఈ రఫాయేలు దూత. ఇంకా మనం చూస్తే ఆరోదిగా రమూయేలు, మరి రూపాంతరము పొందించి రాకడకు సిద్ధపరిచే దూతగా ఈ దూతను పిలుస్తాం. మత్తయి సువార్త 17వ అధ్యాయంలో కూడా యేసు ప్రభు రూపాంతర కొండ మీదకి వెళ్ళి అక్కడ శిష్యులు ఎదుట రూపాంతరం చెందిన స్థితి మనం చూస్తున్నాం. అలాగే ఈ భూలోకంలో సంఘాన్ని మరి రాకడకు సిద్ధపరిచి రూపాంతరం పొందించి రాకడకు సిద్ధపరిచే దూతగా రమూయేలు కనపడుతుంది. ఏడోదిగా మనం చూస్తే రగుయేలు, మరి 4 దిక్కుల నుంచి సన్నిధి పరులను పోగు చేసి మేఘమెక్కించే దూత అన్నారు దైవజనులు. కాబట్టి ఇలాగ 7 దూతలు ప్రధాన దూతలు. పరిశుద్ధ గ్రంథంలో అయితే ముగ్గురు పేర్లే రాయబడ్డాయి. అలాగే ఏ పేర్లు అంటే ఒకటి లూసిఫరు, మేకు చుక్క, అలాగే మిఖాయిలు దేవదూత, the messenger of God Gabriel గురించి రాయబడింది. మిగతా 4 దూతలు బైబిల్ గ్రంథము అపోక్రిఫా అనే పుస్తకంలో ఈ విషయాలు తెలియపరచడాన్ని బట్టి ఇవి మనకి మరి తెలియటం జరుగుతూ ఉంది. కాబట్టి 7 ప్రధాన దూతలు. ఒకటి మరి వెలుగు దూత, లేదా మనం చూస్తే లూసిఫర్, లేదా మరి ఈ లూసిఫరే సాతానుగా మారిన స్థితి మనం గ్రహించగలం. The light of God Michael దేవుని పక్షం యుద్ధం చేసే దూత. అలాగే Gabriel the messenger of God శుభవర్తమానం అందించే దూత. ఉరియేలు మోషేకి పొదలో కనపడిన దూత. అలాగే రఫాయేలు బెతస్తా కోనేటి దగ్గర నీరు కదిలించిన దూత. రమూయేలు రూపాంతరం పొందించి రాకడ సిద్ధపరిచే దూత. అలాగే మనం చూస్తే రగుయేలు 4 దిక్కుల నుంచి సన్నిధి పరులను ప్రోగు చేసి మేఘమెక్కించే దూత. ఇలాగ వీరు ప్రధాన దూతలు 7. వీరిలో ప్రధాన దూత మరి సంగీత దళ అధిపతి లూసిఫరు పడద్రోయబడ్డాన్ని బట్టి వాడు సాతానుగా మారిన స్థితి మనం చూడగలం. ఇంకా కెరూబులు ఆదికాండం 3వ అధ్యాయం 24వ వచనంలో దేవుడు ఆదామవ్వలను తోట నుంచి పంపించి తోటను కాయుటకు కెరూబులను ఏర్పాటు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఖడ్గజ్వాలలు, అగ్నిజ్వాలలను దేవుడు ఏర్పాటు చేస్తున్నట్లుగా మనం చూడగలం. ఇంకా మనం చూస్తే సెరాపులు, మరి యెషయా గ్రంథం 6వ అధ్యాయము 2 నుంచి 6వ వచనం వరకు మనం చూస్తే సెరాపులు ఇక్కడ స్తుతి చేస్తే గడప కమ్ములు పునాదులు కూడా కదిలిన స్థితి మనం చూస్తూ ఉన్నాం. వీరు 6 రెక్కలు కలిగి రెండుతో దేవుని స్తుతిస్తూ, రెండుతో ఎగురుతూ, రెండుతో దేవుణ్ణి గనపరుస్తూ మరి ఉన్న స్థితిని మనం చూస్తూ ఉన్నాం. 4 జీవులు, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో ఆయన సింహాసనం చుట్టూ 4 జీవులు నిత్యము కూడా మరి స్తుతించే స్థితిని మనం చూస్తూ ఉన్నాం. సన్నిధి దూతలు, యోబు గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనము, ఇక్కడ సన్నిధి దూతలు మరి ఇక్కడ మనం కనపడుతూ ఉన్నారు. ఇలాగున వీరు ఇంకా దైవ చిత్తం నెరవేర్చేవారు. ఎవరి వశం కాని వంట దేవదూతలు చేస్తారు. ఉదాహరణకి అపోస్తుల కార్యంలో మనం చూస్తే మరి 12వ అధ్యాయం 7వ వచనంలో పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు మరి సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. అప్పుడు దేవుడు తన దూతను పంపి మరి చెరసాల తలుపులు తీసి పేతురును బయటికి నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. కనుక మన వశము, మనం చేయలేని పనులు ఎవరు చేస్తారంటే దేవదూతలు మరి బలమైన కార్యాలు చేసేవారుగా ఉన్నారు. ఇంకా మనం చూస్తే మారిన పాపిని బట్టి అంటే వీరు ఎంతో సంతోషిస్తారని లూకా సువార్త 15వ అధ్యాయం 10వ వచనంలో ఈ భూలోకంలో ఒక్కరు మారు మనసు పొందితే, ఒక పాపి రక్షింపబడితే పరలోకంలో దేవదూతలు గొప్పగా దేవుని స్తుతిస్తూ మరి దేవుణ్ణి మరి మహిమపరుస్తారనే కార్యాన్ని మనం చూడగలం. అలాగే ఆపద వేళల్లో వీరు తప్పిస్తారు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 22వ వచనంలో దానియేలు సింహాల బోన్లో వేసినప్పుడు దానియేలు ప్రార్థన చేయగా దేవుడు తన దూతని ఉంచి సింహాల నోళ్ళు మూపించిన స్థితిని మనము ఇక్కడ గమనించగలం. ఇంకా మరణ సమయమున పరలోకమునకు కొనిపోతారు వీరు. లూకా సువార్త 16వ అధ్యాయం 22వ వచనములో మరణ సమయమునంట భక్తులను పరలోకానికి తీసుకుని వెళ్ళే దూతలుగా మనం చూడగలం. అలాగే రాకడ కాలంలో ప్రభుతో వస్తారంట ఈ దూతలు. మనం చూస్తే మత్తయి సువార్త 13వ అధ్యాయం 39వ వచనములో ఈ దూతలు రాకడ సమయంలో ప్రభుతో పాటు వస్తారు. మరి నలుదిక్కుల నుంచి కూడా ప్రోగు చేసి మేఘమెక్కిస్తారు. అలాగే దేవుణ్ణే మ్రొక్కమని చెప్పేవారు ఈ దూతలు. దూతలకు ఎవరైనా నమస్కారం చేస్తే మన నమస్కారాన్ని మరి దూతలు స్వీకరించరు. మనం వాళ్ళకి మొక్కితే, పాదాల మీద పడితే దూతలు అంగీకరించరు. దేవునికే నమస్కారం చేయండి, నేను మీ తోటి దాసును, మీ తోటి సహోదరును, దేవునికే నమస్కారం చేయమని చెప్పే గొప్ప లక్షణం కలిగిన వారు ఎవరంటే దేవదూతలు. కాబట్టి దేవదూతలు బైబిల్ గ్రంథములో చాలా విలువైన కార్యాలు చేస్తున్న స్థితిని మనము చూడగలం. కనుక ప్రియమైన వార్లారా, ఇలాగున దేవదూతలను దేవుడు మొట్టమొదటగా కలుగు చేశాడు. సృష్టికి పూర్వమే దేవదూతలను కలుగు చేశారు. దేవదూతలు నిత్యం మనతో ఉంటారు. ఒక మనిషి కుడి ప్రక్కన ఒక మనిషికి దేవుడు ఇద్దరు దూతలు ఇస్తారని పుట్టుకతోటే.
కనుక వీరు మనం చేసే మంచి విషయాలన్నీ కూడా కుడివైపు దూత నోట్ చేస్తుందంట. ఎడమవైపు దూత మనం చేసే మరి దేవునికి చిత్తానికి విరుద్ధంగా చేసే కార్యాలన్నీ ఈ దూత నోట్ చేస్తుందంట. మనం ఎప్పుడైతే వాటిని ఒప్పుకుంటామో ఆ దినమే అప్పుడు ఆ దూత వాటిని కొట్టివేస్తుంది, పరలోకం దాకా తీసుకువెళ్ళదు. కాబట్టి ఇలాగూ దేవుడు దేవదూతలను మన కొరకు కలుగు చేశాడు, సృష్టిని కాపాడడానికి కలుగు చేశారు, మనకి తోడుగా కావలబంట్లుగా మిత్రులుగా ఉండటానికి కలుగు చేశారు. కనుక అలాగూ దేవదూతలు నిత్యం మనం కలిగి ఉండాం. వీరు ఆత్మస్వరూపులు, మనకు కనపడరు, కానీ దేవునికి ప్రార్థన చేసి మనం వారిని దేవుని కోరుకుంటే దేవుడు మనకి ప్రత్యక్షపరుస్తారు. కనుక అలాగూ దేవదూతల మరి ప్రత్యక్షత కూడా మనం అందుకొని దేవుణ్ణి అడిగి అటు ప్రత్యక్షత చూడగలిగిన స్థితి ప్రభు మనకు దయచేయును గాక. ఆమేన్. దేవుడి మాటలు మీ హృదయాల్లో పదిలపరచును గాక. ఆమేన్. అందరికీ మరణాత.